ఇజ్రాయేలీల మీద దేవుడిగా ఉన్నటువంటి ఈయన తన ప్రజల విషయంలో చాలా జాగ్రత్తగా కాపుదల కాసేవాడు. వారు చుట్టూ శత్రువులున్నా కూడా వారట ఇజ్రాయేలీల మీదకు రాకుండా దేవుడు వారిని కాపాడాడట. నీ చుట్టూ సమస్య ఉన్నా, నీ చుట్టూ ఆపద ఉన్నా, నీ చుట్టూ విపత్తు ఉన్నా, నీ చుట్టూ కన్నీళ్ల సముద్రమే ఉన్నా, అది నిన్ను తాకాలంటే దేవుని ప్రమేయం కావాలి. ఒక నిర్లక్ష్యపు జీవితం నీ మీదకి ఆగి ఆగి ఉన్న ఆ ఆపదలన్నీ మీద పడిపోతాయి. నిర్లక్ష్యమే కదా. మనం ఇక్కడికి వచ్చి ఏమేం చేయాలి? పాటలు పాడాలి, చప్పట్లు కొట్టాలి, ప్రార్థన చేయాలి, ఇంకా వాక్యాన్ని వినాలి, అర్పణలు అర్పించాలి, ప్రభుకి మన విషయాలన్నీ చెప్పుకోవాలి, దీవెనలు పొందుకుని ఆయన సహాయాన్ని పొందుకుని ఆయనను మనతో పాటు తీసుకుని వెళ్ళాలి. ఇది కాకుండా ఇంకా చేసేది ఏదైనా ఉందంటే అది నిర్లక్ష్యమే.